మీ పేరేం పేరండి?
రాయుడు రామకృష్ణ.
రామకృష్ణ గారు. ఇది ఏంటండి ఇది?
జెర్సీలో క్రాసింగ్ అండి.
జెర్సీలో క్రాసింగ్. Okay okay. ఇది 2 లీటర్ పాలు వస్తుందండి?
ఓ 3 లీటర్లు ఇస్తుంది.
3 లీటర్ వస్తుంది. ఇది ఏ ఊరండి ఇది?
నేదునూరు పెద్దపాలెం అండి.
నేదునూరు పెద్దబాలు.
మొక్క amalapuram-road.
ఇది ఎలా వెళ్ళిపోతే అమలాపురం, ఎలా వెళ్తే ఆహా.
ముక్కాల నుంచి అమలాపురం, అమలాపురం నుంచి వస్తే ముక్కామల, ముక్కామలకి దగ్గర.
ఓకే ఓకే ఓకే. ఇదే జాతి అండి?
ఇది పుంగనూరు క్రాసింగ్ అండి.
Punganur crossing. Okay okay. ఈ బాల్ ఇస్తుందండి?
ఇస్తుంది, 2 ఇస్తుంది.
ఎన్ని? 2 వస్తుంది. పుంగనూరు. దీన్ని మళ్ళీ క్రాసింగ్ చేస్తారా? ఆహా. ఇది రేట్ ఎంత ఉంటుందండి?
ఇది రేటు 30 ఉంటుందండి.
ఆహా, ఓకే ఓకే. ఇదేంటండి ఇది?
ఇది దేశవాళీ.
దేశవాళీ అండి. దేశవాళీ అయితే ఇదేం లీటర్ వస్తుందండి?
ఇది 2 లీటర్లు ఇస్తుందండి.
2 లీటర్లు వస్తుంది.
శివుడిదండి ఇప్పుడు.
ఆహా, శివుడిదా? ఎన్ని నెలల?
ఇప్పుడు 6 నెలలు.
6 నెలల. ఆహా. అంటే క్రాసింగ్ ఏం పుడుతుందండి ఇంక?
చెప్పలేమండి, ఏమంటుంది అంబుది పోలే అయిందండి.
ఆహా. అచ్చా అచ్చా అచ్చా. అదేంటండి జాతి ఒంగోలా?
ఒంగోలు
పాలు వస్తుందండి?
లేదు, శివుడిదండి.
శివుడిదా?
తులసి రూపాయ.
అచ్చా అచ్చా. Okay okay okay. ఇదేంటండి ఇది?
జెర్సీ అండి, గిత్త.
జెర్సీ గిత్త. ఇది జెర్సీదండి ఇది?
జెర్సీ జెర్సీ
ఓకే. ఇది పొంగనూరుదండి?
ఒంగోలు.
ఓకే ఓకే. బాగుంది. వ్యవసాయం చేస్తున్నారు మీరు. వ్యవసాయం ఎంత చేస్తున్నారండి?
2 ఎకరాలు చేస్తున్నాం ఇలాగండి.
ఆహా, ఇది ఇది ఇదంతా మీదేనా? ఓకే ఓకే, బాగుంది. మేకం అంతా మీదే.
మాకు అంత.
ఈ రోడ్డు ఎలా వెళ్ళిపోతే అమలాపురం అండి, ఎలా వెళ్ళిపోతే మొక్కంలో అండి.
ఓకే అండి. ముక్కామలండి.
ఓకే.
ముక్కామలకి ఇక్కడ 5-4 కిలోమీటర్లు ఉన్నాయి, 4 మైలు. అమలాపురంకి 4 మైళ్ళు.
Okay okay okay.
ఓకేనండి.